ప్రజలైనటువంటి వారు దేవునికి ఎంత బాధ కలిగించారో, ఎంత దుఃఖాన్ని కలిగించారంటే, ఇప్పుడు ఆ జలప్రళయములో ఏడుస్తున్నటువంటి ఆ ప్రజలు నాలుగంతలు దేవునికి దుఃఖాన్ని కలిగించారంట.
ప్రజలైనటువంటి వారు దేవునికి ఎంత బాధ కలిగించారో, ఎంత దుఃఖాన్ని కలిగించారంటే, ఇప్పుడు ఆ జల ప్రళయములో ఏడుస్తున్నటువంటి ఆ ప్రజలు నాలుగంతలు దేవునికి దుఃఖాన్ని కలిగించారంట.
అందుకే దేవుడు అట్టి తిరిగి కూర్చుని వారి బాధ చూడలేకపోయాడండి.
అందుకే దేవుడు అటు తిరిగి కూర్చుని వారి బాధ చూడలేకపోయాడండి.
శిక్షించినా కాస్త జాలి అనే దానికి కలిగింది.
శిక్షించినా కాస్త జాలి అనే దానికి కలిగింది.
ఆ బాధ చూడలేక ఇటు ప్రక్కకు తిరిగి కూర్చుని అంటాడు, ఇంక ఎప్పటికి ఇలాంటి ప్రక్రియ చేయనులే, ఇంకెప్పటికీ నేను ఇలాంటి కార్యాన్ని చేయనులే అని దేవుడు అండి ఒక మాట ఇచ్చాడు, ఒక వాగ్దానం ఇచ్చాడు.
ఆ బాధ చూడలేక ఇటు ప్రక్కకు తిరిగి కూర్చుని అంటాడు, ఇంక ఎప్పటికి ఇలాంటి ప్రక్రియ చేయలే, ఇంకెప్పటికీ నేను ఇలాంటి కార్యాన్ని చేయలే అని దేవుడు అంటే ఒక మాట ఇచ్చాడు, ఒక వాగ్దానం ఇచ్చాడు.
అలా ఘోష విన్నాడండి.
అలా ఘోష విన్నాడండి.
అంటే ఇంత బాధపడుతున్నప్పటికీ కూడా అంతలా ఏడ్పించిన వాళ్ళ మీద జాలి కలిగిందండి, వాళ్ళ మీద ప్రేమ కలిగింది.
అంటే ఇంత బాధపడుతున్నప్పటికీ కూడా అంతలా ఏడ్పించిన జాలి కలిగిందండి, వాళ్ళ మీద ప్రేమ కలిగింది.
ప్రియులారా, మనకు ఇద్దరు స్నేహితులు ఉన్నారనుకోండి, కోటేశ్వరరావు, అనిల్, ఇద్దరు మంచి స్నేహితులు.
ప్రియులారా, మనకు ఇద్దరు స్నేహితులు ఉన్నారనుకోండి, కోటేశ్వరరావు, అనిల్, ఇద్దరు మంచి స్నేహితులు.
ఎంత అంటే అంత మంచి స్నేహితులు.
ఎంత అంటే అంత మంచి స్నేహితులు.
వాళ్ళిద్దరి మధ్య తెలియకుండా ఏదో ఒక సమస్య వచ్చి ఇద్దరు బాగా గొడవాడుకున్నారు.
వాళ్ళిద్దరి మధ్య తెలియకుండా ఏదో ఒక సమస్య వచ్చి ఇద్దరు బాగా గొడవాడుకున్నారు.
ఇంతలోకి మధ్యలో ఉన్న పెద్ద మనుషులు వచ్చి సర్ది చెప్పి ఎవరింటికి వాళ్ళకి పంపించేశారు.
ఇంతలో మధ్యలో ఉన్న పెద్ద మనుషులు వచ్చి సర్ది చెప్పి ఎవరింటికి వాళ్ళకి పంపించేశారు.
పంపించినటువంటి ఒక నాలుగు రోజులు ఐదు రోజులు అయిపోయిన తర్వాత ఎక్కడో బయట ఎక్కడో బయట అనిల్ని పట్టుకుని వేరే వాళ్ళు దూషించి బాగా కొడుతున్నారు.
పంపించినటువంటి ఒక నాలుగు రోజులు ఐదు రోజులు అయిపోయిన తర్వాత ఎక్కడో బయట ఎక్కడో బయట అనిల్ని పట్టుకుని వేరే వాళ్ళు దూషించి బాగా కొడుతున్నారు.
ఆ పక్కనే ఆ కోటేశ్వరరావు నుంచుని ఉన్నాడు.
ఆ పక్కనే ఆ కోటేశ్వరరావు నుంచుని ఉన్నాడు.
ఏం చేస్తాడు? అయ్యో మావాడు అని పరిగెత్తుకెళ్తాడా?
ఏం చేస్తాడు? అయ్యో మావాడు పరిగెత్తుకెళ్తాడా?
వెళ్ళడండి. పక్కన కూర్చుని, వీడు నన్ను మొన్న అనరాని మాటలు అన్నాడు, చిన్నప్పటి నుంచి స్నేహం, నా మనసు ఏంటో వీడికి అర్థం కాలేదు, నేను అనని మాట కూడా అన్నానని నా మీద గొడవకు వచ్చాడు కాబట్టి వీడికి ఇట్టాగే జరగాలని చెప్పి ఎంత కొడుతున్నా దగ్గర కూడా రాడు, రాలేడు, అడికి అట్టాగే జరగాలని కోరుకుంటాడు.
వెళ్ళడండి. పక్కన కూర్చుని, నన్ను మొన్న అనరాని మాటలు అన్నాడు, చిన్నప్పటి నుంచి స్నేహం, నా మనసు ఏంటో వీడికి అర్థం కాలేదు, నేను అనని మాట కూడా అన్నానని నా మీద గొడవకు వచ్చాడు కాబట్టి వీడికి ఇట్టాగే జరగాలని చెప్పి ఎంత కొడుతున్న దగ్గర కూడా రాడు, రాలేడు, అక్కడికి అట్టాగే జరగాలని కోరుకుంటాడు.
ఎందుకంటే అలా ఉంటుంది ప్రియులరా.
ఎందుకంటే అలా ఉంటది ప్రియులారా.
దేవుడు కూడా అంతేనండి.
దేవుడు కూడా అంతేనండి.
నాలుగంతలు వాళ్ళు ఏడిపిస్తే ఆ పరమ తండ్రి ఓర్చుకుని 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 చివరికి అతనితో చెప్తే అతడు వంద సంవత్సరాలు వాడను తయారు చేశాడండి.
నాలుగు అంతలు వాళ్ళు ఏడిపిస్తే ఆ పరమ తండ్రి ఓర్చుకుని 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 చివరికి అతనితో చెప్తే అతడు వంద సంవత్సరాలు వాడను తయారు చేశాడండి.
ఎవడైనా వంద సంవత్సరాలు చేస్తారా?
ఎవడైనా వంద సంవత్సరాలు చేస్తారా?
రెండు నెలలు చేస్తారు, మూడు నెలలు చేస్తారు, సంవత్సరం చేస్తారు, రెండు సంవత్సరాలు చేస్తారు.
రెండు నెలలు చేస్తారు, మూడు నెలలు చేస్తారు, సంవత్సరం చేస్తారు, రెండు సంవత్సరాలు చేస్తారు.
అసలు వాడెంతకాలం ఉంటుంది?
అసలు వాడు ఎంతకాలం ఉంటుంది?
ఎప్పుడైనా ఆలోచించారా?
ఎప్పుడైనా ఆలోచించారా?
చేసిన వాడ వంద సంవత్సరాలు చేశాడంటే ఈ వాడ ఎంతకాలం ఉంటుంది?
చేసిన వాడ వంద సంవత్సరాలు చేశాడంటే ఈ వాడ ఎంతకాలం ఉంటుంది?
నిజాంపట్నం ఏరియాలో వాడలు ఉంటాయి కదండి.
నిజాంపట్నం ఏరియాలో వాడలు ఉంటాయి కదా, ఆడికి వెళ్ళి బాబు మీ వాడ ఎంత కొన్నారు?
ఆడికి వెళ్ళి బాబు మీ వాడ ఎంత కొన్నారు? ఓ పది లక్షలు కొన్నాం.
ఓ పది లక్షలు కొన్నాం.
ఇది ఎంతకాలం ఉంటుంది?
ఇది ఎంతకాలం ఉంటుంది?
రెండు వందల సంవత్సరాలు ఉంటుందా అంటే ఉండదండి.
రెండు వందల సంవత్సరాలు ఉంటుంది అంటే ఉండదండి.
ఓ పది సంవత్సరాలు అదే పదిహేను సంవత్సరాలు ఉంటుంది.
ఓ పది సంవత్సరాలు అదే పదిహేను సంవత్సరాలు ఉంటుంది.
తర్వాత దానికి రిపేర్ వస్తుంది.
తర్వాత దానికి రిపేర్ వస్తుంది.
దాన్ని చేయించి చేయించి తర్వాత మెల్లిగా దాన్ని తీసేస్తాము.
దాన్ని చేయించి చేయించి తర్వాత మెల్లిగా దాన్ని తీసేస్తాము.
మరి వంద సంవత్సరాలు చేశాడంటే ఎందుకు లేట్ చేశాడు?
సంవత్సరాలు చేశాడంటే ఎందుకు లేట్ చేశాడు?
నెల రోజుల్లో అవదా?
నెల రోజులు అవదా?
అయిపోతుంది.
అయిపోతుంది.
రెండు నెలల్లో అవదా?
రెండు నెలలు అవదా?
అయిపోతుంది.
అయిపోతుంది.
ఎందుకని?
ఎందుకని?
అక్కడున్న ఇంజనీరు ఇంజనీర్ ఎవరండి?
అక్కడ ఉన్న ఇంజనీరు ఇంజనీర్ ఎవరంటే పరలోకపు తండ్రి అండి.
పరలోకపు తండ్రి అండి. ఆయన ఉంటే ఎంత ఫాస్ట్గా అయిపోయిందో.
ఆయన ఉంటే ఎంత ఫాస్ట్గా అయిపోయిందో.
తెలియని తిక్కలోడైతే రెండు సంవత్సరాలు కట్టుకుంటాడు.
తెలియని తిక్కలోడైతే రెండు సంవత్సరాలు కట్టుకుంటాడు.
అక్కడ ఉందెవరండి?
అక్కడ ఉన్నారండి మాస్టర్, పరమ తండ్రి ఉన్నాడండి.
మాస్టర్, పరమ తండ్రి ఉన్నాడండి. ఆయన చెప్తున్నాడు, ఆయన చెప్పినట్లు నేను చేస్తున్నాడు.
ఆయన చెప్తున్నాడు, ఆయన చెప్పినట్లు చేస్తున్నాడు.
మరి ఎందుకు తడవ చేశాడు?
మరి ఎందుకు తడవ చేశాడు?
ప్రజలలో మార్పు వస్తుందేమో, జరుగుతున్న కార్యాన్ని చూసి ప్రజలు మార్చుకుంటారేమో, కడుతున్న వాడను చూసి వాళ్ళ మనసులు మార్చుకుంటున్నారేమో.
ప్రజలలో మార్పు వస్తుందేమో, జరుగుతున్న కార్యాన్ని చూసి ప్రజలు మార్చుకుంటారేమో, కడుతున్న వాడు వాళ్ళ మనసులు మార్చుకుంటున్నారేమో, ఇంత పెద్ద వాడ కడుతున్నారంటే దీని వెనకమాల ఏదో సంగతి ఉందని ఏ మనిషి అయినా ఆలోచన చేస్తాడేమో అనుకున్నాడు దేవుడు.
ఇంత పెద్ద వాడ కడుతున్నారంటే దీని వెనకమాల ఏదో సంగతి ఉందని ఏ మనిషి అయినా ఆలోచన చేస్తాడేమో అనుకున్నాడు దేవుడు. కానీ వీళ్ళు అనుకోలేదు ప్రియులరా.
కానీ వీళ్ళు అనుకోలేదు ప్రియులారా.
హల్లెలూయా.
హల్లెలూయా.
మీరు అనుకుంటున్నారా అన్న ఎంత కష్టపడి తన వా తన మాటలు మనకు అర్థమయ్యేలాగా ఎంతలా చెప్తున్నాడంటే దేవుని ప్రణాళిక ఏదో ఉంది, దేవుని చిత్త ప్రకారం బ్రతకాలి నేనని మీలో ఎవరైనా అనుకునుంటే నిజంగా క్రైస్తవ్యములుగా దేవుని పిల్లలుగా బ్రతకడానికి ఇష్టపడతారు ప్రియులారా.
మీరు అనుకుంటున్నారా అన్న ఎంత కష్టపడి తన వా తన మాటలు మనకు అర్థమయ్యేలాగా ఎంతలా చెప్తున్నాడంటే, దేవుని ప్రణాళిక ఏదో ఉంది, దేవుని చిత్త ప్రకారం బ్రతకాలి నేనని మీలో ఎవరైనా అనుకునుంటే నిజంగా క్రైస్తవులుగా దేవుని పిల్లలుగా బ్రతకడానికి ఇష్టపడతారు ప్రియులారా.
దేవునికి మరియు నాకు ఎప్పుడు బాధ కలిగించరు మీరు.
దేవునికి మరియు నాకు ఎప్పుడు బాధ కలిగించరు మీరు.
ఒకవేళ నాకు కానీ దేవునికి కానీ బాధ కలిగిస్తున్నారంటే దేవుని మనసు కానీ నా మనసు కానీ ఇంకా మీకు అర్థం కావటం లేదనే అర్థం.
ఒకవేళ నాకు కానీ దేవునికి కానీ బాధ కలిగిస్తున్నారంటే దేవుని మనసు కానీ నా మనసు కానీ ఇంకా మీకు అర్థం కావటం లేదనే అర్థం.
అర్థం చేసుకోవటం కోసం ప్రయత్నం చేయండి.
అర్థం చేసుకోవటం కోసం ప్రయత్నం చేయండి.
వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు.
వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు.
ఏమొచ్చిందండి?
ఏమొచ్చిందండి?
జలప్రళయం వచ్చేసిందండి.
జల ప్రళయం వచ్చేసిందండి.
దేవుడు అప్పగించేశాడు.
దేవుడు అప్పగించేశాడు.
ఇదే మాట అంటాడు, వారి హృదయములో నాకు ఏమి లేదు, స్థలము లేదు, చోటు ఇవ్వలేదు.
ఇదే మాట అంటాడు, వారి హృదయములో నాకు ఏమి లేదు, స్థలము లేదు, చోటు ఇవ్వలేదు.